పేదలు, అమాయక ప్రజల భూములను పరిరక్షించేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హయాంలో తీసుకువచ్చిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పునరుద్ధరించాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈమెయిల్ ద్వారా వినతి పత్రాన్ని పంపించారు. అనంతరం సైదాబాద్ డివిజన్ కళ్యాణ నగర్లోని తన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తీసుకురాబడిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వలన ఎంతో మంది అమాయక ప్రజల భూములు సంరక్షించబడ్డాయన్నారు. పేదల భూములను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకోబడ్డాయని వివరించారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఈ యాక్ట్ను చట్ట వ్యతిరేకంగా కేవలం ఒక జీవోతో రద్దు చేసిందని విమర్శించారు.
బలహీనుడు ఉంటే పడితే ఆక్యుపై చేయటం, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఆక్యుపై చేసుకోవడం, వాళ్ళ మీద దాడులు చేయటం, భూములు ఆక్రమించడం, దొంగ పత్రాలు సృష్టించడం, లేదు ఏ పత్రం లేకుండా కూడా న్యాచురల్గా పోయి ఆక్రమించుకుంటారు.
దొంగ దొంగ పత్రాలు సృష్టించడం, ఫేక్ డాక్యుమెంట్స్.
నీకేం సంబంధం అంటే నువ్వు కోర్టు పోవాలి, కోర్టు కేసు వేస్తారు కానీ ఆరు నెలలు వేసినాక ఆరేళ్ళు ఆ లోపల ఆ వేసినోడు చచ్చిపోతాడు.
గవర్నమెంట్ ల్యాండ్ కూడా చేస్తారు. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా అట్లనే నైంటీ పర్సెంట్.
గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఆక్రమిస్తారు.
గవర్నమెంట్ చేసుకొని అది వేరే విషయం, కానీ అమాయకులు చేసుకుంటే వాడు నష్టపోతారు కదా.
అమాయకుల భూములన్నీ. తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. అమాయకులకు సంబంధించినటువంటి భూముల్ని, ఆస్తుల్ని కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు విపరీతంగా ఆక్రమిస్తారు. ముఖ్యంగా గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి క్రమంలో ఆర్థికంగా తర్వాత ల్యాండ్స్ని ఆక్రమించేటటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడుతున్నటువంటి వ్యక్తుల నుంచి అమాయకమైనటువంటి వ్యక్తుల యొక్క ఆస్తులు కాపాడడం కోసం the Andhra Pradesh land grabbing prohibition act పంతొమ్మిది వందల ఎనభై రెండు అనేటటువంటి పేరుతోటి ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎవరి భూమి అయినా అక్రమంగా ఎవరైనా ఆక్రమిస్తే బాధితులు ల్యాండ్ గ్రాబింగ్ ట్రిబ్యునల్కి వచ్చి కేసులు పెడితే ఆరు నెలల్లో ఆరు నెలల కాలంలోనే ఆ కేసుని డిస్పోజ్ చేయాలి, బాధితులకు న్యాయం చేయాలనేది దీని యొక్క దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంత మంచి చట్టం ఉండటం వల్ల చాలామంది ల్యాండ్ గ్రాబర్స్ భయపడి అమాయకుల యొక్క భూములు ఆక్రమించుకోకుండా వెనకకు పోయినారు. కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యాక్ట్ని, ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై రెండు అనేటటువంటి చట్టాన్ని రద్దు చేసింది. ఒక జీవో ఇచ్చి, జీవో ఎంఎస్ నెంబర్ నూట పదమూడు అనేటటువంటి ఒక జీవోనిచ్చి ఒక యాక్ట్నే ఆపరేషన్ అంతా ఆపేసింది. ఒక యాక్ట్ని ఆపరేషన్ అంతా ఆపేసింది. చట్టం ఏదైనా గతంలో ఒక చట్టం ఉన్నప్పుడు ఆ చట్టం రద్దు చేయాలంటే దానికి ఒక అసెంబ్లీ తీర్మానం ఉండాలి, క్యాబినెట్ తీర్మానం ఉండాలి, లెజిస్లేచర్ తీర్మానం లే ఉండాలి. ఇవన్నీ ఏవి లేకుండా ఒక్క జీవో ఇచ్చి ఆ కేసులన్నింటినీ ఆ చట్ మొత్తం ల్యాండ్ ట్రిబ్యునల్ కోర్టుల నుంచి బదిలీ చేయటం, దాంతోపాటు ఏంటంటే ఆ యాక్ట్ని అబయన్స్లో పెట్టడం అనేది జరిగింది. చట్టం ఏం చెప్తా ఉందంటే, ఏదైనా ఒక చట్టాన్ని క్యాబినెట్ ఆమోదించినప్పుడు, ఒక చట్టం రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని చేసినప్పుడు ఆ చట్టాన్ని ఇంకో రాష్ట్ర ప్రభుత్వం కానీ అదే రాష్ట్ర ప్రభుత్వం కానీ రద్దు చేయాలంటే రిపీల్ యాక్ట్ అనేటువంటిది చేయాలి. ఆ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం పొందాలి. క్యాబినెట్ ఆమోదం లేదు, రెజల్యూషన్ పాస్ చేయలేదు, రిపీల్ యాక్ట్ పాస్ చేయలేదు, కేవలం ఒక జీవో ఇచ్చి, ఒక పనికిరాని జీవోనిచ్చి అంతమంది కొన్ని లక్షల మంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని అబయన్స్లో పెట్టడం అనేది జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకులు విపరీతంగా ల్యాండ్ గ్రాబింగ్లకు పాల్పడ్డరు. వాళ్ళ మీద కేసులు నమోదవుతాయని, వాళ్ళ కాడ ఉండేటటువంటి ఆస్తులు మళ్ళీ తిరిగి బాధితులకు ఇవ్వాల్సి వస్తుంది అనేటటువంటి కోణంలో దీన్ని రద్దు చేసిరు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరేది ఏంటంటే, ఒక న్యాయవాదిగా అర్జెంటుగా ఈ ల్యాండ్ గ్రాబింగ్